Hi friends, welcome to our spoken English series. ఈ వీడియోలో మనం ట్రావెల్ చేస్తున్నప్పుడు రైల్వే స్టేషన్లో, ఎయిర్పోర్ట్లో ఎలా ఇంగ్లీష్ మాట్లాడాలి అనేది నేర్చుకుంటాం. ట్రైన్ బుకింగ్ నుంచి ఫ్లైట్లో బోర్డింగ్ వరకు ప్రాక్టికల్ ఇంగ్లీష్ సెంటెన్సెస్ని తెలుసుకుందాం విత్ తెలుగు ఎక్స్ప్లెనేషన్తో. Okay, let's start it. First పార్ట్లో it railway station అంటే ట్రైన్ జర్నీలో ఎలాంటి సెంటెన్సెస్ యూస్ చేయొచ్చో చూద్దాం. Okay, first topic buying a ticket అంటే టికెట్ కొనేటప్పుడు ఎలాంటి సెంటెన్సెస్ యూస్ చేయొచ్చు. Okay, first one, I need a ticket to Hyderabad అంటే నాకు హైదరాబాద్కి ఒక టికెట్ కావాలి అనే మీనింగ్ వస్తుంది. అంటే మనకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు టికెట్ కావాలి, ఈ విలేజ్కి టికెట్ కావాలి అని అడగడానికి సెంటెన్స్ యూస్ చేయొచ్చు. ఓకేనా? Next, is this the counter for reservations అంటే ఇది రిజర్వేషన్ కౌంటరా? అంటే మనకి ఏదైనా కౌంటర్ తెలియదు అనుకోండి, ఇది రిజర్వేషనా కాదా అని తెలుసుకోవడానికి is this the counter for reservation, ఇది రిజర్వేషన్ కౌంటరా అని అడగచ్చు. అక్కడ ఉన్న వాళ్ళని అడగడానికి సెంటెన్స్ యూస్ చేయొచ్చు. Okay, next one, how much is the fare to Chennai అంటే చెన్నైకి టికెట్ ధర ఎంత. చెన్నై కాకుండా మనం ఏదైనా విలేజ్కి అడగాలనుకున్నాం అనుకోండి ధర ఎంత అని, అలాంటప్పుడు ఈ సెంటెన్స్ యూస్ చేయొచ్చు. ఎలా? How much is the fare to Chennai అంటే చెన్నైకి టికెట్ ధర ఎంత. లేదా how much is the fare to Hyderabad, హైదరాబాద్కి టికెట్ ధర ఎంత, అలా కూడా అడగచ్చు. ఓకేనా? నెక్స్ట్, టికెట్ కొనేటప్పుడు I want a sleeper class ticket అంటే నాకు ఒక స్లీపర్ క్లాస్ టికెట్ కావాలి అని అక్కడ టికెట్ కౌంటర్లో మనం అడగవచ్చు. ఈ సెంటెన్స్ యూజ్ చేయొచ్చు అక్కడ. ఎలా? I want a sleeper class ticket, నాకు ఒక స్లీపర్ క్లాస్ టికెట్ కావాలి అని మీనింగ్ వస్తుంది. ఓకేనా? Next one, is there any train to Delhi tonight అంటే ఈ రాత్రికి ఢిల్లీకి ఏదైనా ట్రైన్ ఉందా అంటే అర్జెంటుగా వెళ్ళాలనుకోండి రాత్రికి, అలాంటప్పుడు ఈ టైంకి నైట్కి ట్రైన్ ఉందా ఢిల్లీకి, ఢిల్లీకి కాకపోయినా వేరే కాడికైనా, is there any train to Delhi tonight అని అడగచ్చు. Okay, next, can I book a return ticket అంటే రిటర్న్ టికెట్ బుక్ చేయొచ్చా అంటే మనకు అప్పుడప్పుడు రిటర్న్ చేసుకుంటాం కదా, సో అడగడానికి సెంటెన్స్ యూస్ చేయొచ్చు. Can I book a return ticket, return ticket కూడా బుక్ చేయొచ్చా ఇక్కడ అంటే రిజర్వేషన్ కౌంటర్లో మనం టికెట్ తీసుకున్నాం అక్కడే రిటర్న్ కూడా బుక్ చేయొచ్చా అడగడానికి సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. తెలియని వాళ్ళు అడుగుతారు కదా కొందరు, అలాంటప్పుడు ఈ సెంటెన్స్లో అడగచ్చు. Okay, next, is it an express train or a passenger train అంటే ఇది ఎక్స్ప్రెస్ ట్రైనా లేదా ప్యాసింజర్ ట్రైనా అంటే మనం ఒక ట్రైన్ వెళ్తుంది అనుకోండి, ఆ ట్రైన్ గురించి అడగడానికి ఇలాంటి సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. లేదా ఎలా అడగచ్చు, is it an express train or a passenger train అంటే ఇది ఎక్స్ప్రెస్ ట్రైనా లేక ప్యాసింజర్ ట్రైనా అనే మీనింగ్ వస్తుంది. ఓకేనా? Next one, what time will the train arrive అంటే ట్రైన్ ఎప్పుడు వస్తుంది అసలు, మనం టికెట్ బుక్ చేసుకున్నాం, వాళ్ళని అడగాలనుకుంటున్నాం, మనకు తెలియదు అనుకోండి ట్రైన్ ఎప్పుడు వస్తుందో టైం సరిగ్గా, అలాంటప్పుడు ఈ సెంటెన్స్ యూస్ చేయొచ్చు. ఎలా అడగచ్చు, what time will the train arrive అంటే ట్రైన్ ఎప్పుడు వస్తుంది అని మీనింగ్ వస్తుంది. ఓకేనా? Next, is the train running on time Train టైంకి వస్తుందా అంటే కొందరికి డౌట్స్ వస్తాయి కదా ఇలాంటప్పుడు ఈ సెంటెన్స్ యూజ్ చేయొచ్చు అన్నట్టు. ట్రైన్ టైంకి వస్తుందా అని అడగడానికి is the train running on time, train టైంకి వస్తుందా అనే meaning. Okay, next one, which platform will it arrive on? అసలు ఏ ప్లాట్ఫామ్ మీదకి వస్తుంది ట్రైను? కొందరికి ఉంటే ఇలాంటి questions. Which platform will it arrive on, A platform మీదకి వస్తుంది అనే మీనింగ్ వస్తుంది. ఓకే, Ticket counter దగ్గర మనం ఎలాంటి sentences యూజ్ చేయొచ్చో చూసాం కదా. నెక్స్ట్ టికెట్ కొనడం అయిపోయింది. నెక్స్ట్ ప్లాట్ఫామ్ మీద ఎలాంటి sentences యూజ్ చేయొచ్చు ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళిన తర్వాత. First one, excuse me, where is platform number 5? అంటే మా ప్లాట్ఫామ్ నెంబర్ 5 అనేది ఎక్కడ ఉంది ఎవరినైనా అడగడానికి ఈ సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఓకే, ఎవరినైనా అడగాలనుకుంటే ఎక్స్క్యూజ్ మీ అనేది యూజ్ చేయాలి. Excuse me, where is platform number 5? Platform number 5 ఎక్కడ ఉంది అని అడగడానికి సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఓకేనా. Next, can you help me find my coach? నా కోచ్ కనుగొనడానికి మీరు ఏమైనా సహాయం చేస్తారా అంటే తనకు చెప్పే ట్రైన్లో ఉండే కోచ్ని తెలుసుకోవడానికి ఎవరినైనా హెల్ప్ అడగడానికి సెంటెన్స్ యూజ్ చేయొచ్చు అన్నట్టు. ఎలా? Can you help me find my coach? Okay. Next, please keep an eye on my luggage. అంటే మనం అక్కడ లగేజ్ అక్కడ పెట్టి బయటకి ఎటైనా వెళ్దాం అనుకోండి ప్లాట్ఫామ్ దగ్గర, అక్కడ పక్కన ఉన్న వాళ్ళని చూడడానికి నా లగేజ్ చూడమని చెప్పడానికి సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఎలా? Please keep an eye on my luggage. దయచేసి నా సామాన్లను కాసేపు చూస్తారా, కళ్ళు ఉంచండి, ఇటు సైడ్ చూడండి అనే మీనింగ్ వస్తుంది. Okay. Next, the train is about to leave. Train బయలుదేరబోతుంది అనే మీనింగ్ వస్తుంది. ఓకే, ఎలా చెప్పొచ్చు? The train is about to leave, the train బయలుదేరబోతుంది. Okay, train miss అయిందనుకోండి, అలాంటప్పుడు ఏం చెప్పొచ్చు ఇంగ్లీష్లో? I missed my train, నా ట్రైన్ మిస్ అయ్యింది. ఎలా? I missed my train, నా ట్రైన్ మిస్ అయ్యింది అనే మీనింగ్ వస్తుంది. Okay. Next, is there any train after this? ఒకవేళ ట్రైన్ మిస్ అయిందనుకోండి, ఇంకో ట్రైన్ ఉందా అని అడగడానికి సెంటెన్స్ యూస్ చేయొచ్చు. ఎలా? Is there any train after this? దీని తర్వాత ఏమైనా ట్రైన్ ఉందా అని అడగచ్చు. ఓకేనా. నెక్స్ట్ ప్లాట్ఫామ్ మీద అయిపోయింది. ఇప్పుడు ఇన్సైడ్ the train, ఒక ట్రైన్ ఎక్కిన తర్వాత ఎలాంటి sentences యూస్ చేయొచ్చు ట్రైన్లో? ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. Is this seat taken? ఈ సీట్ ఎవరైనా తీసుకున్నారా? ఎవరైనా అడగడానికి మనం ఒక సీట్ దగ్గరికి వెళ్ళాం, కూర్చున్నాం, ఆ సీట్ ఎవరిదైనా అని అడగడానికి సెంటెన్స్ యూస్ చేయొచ్చు. Is this seat taken? ఈ సీట్ ఎవరైనా తీసుకున్నారా అనే మీనింగ్ వస్తుంది. Okay. Next, can I sit here? నేను ఇక్కడ కూర్చోవచ్చా అని అడగడానికి, పక్క వాళ్ళను అడగడానికి ఈ సెంటెన్స్ యూస్ చేయొచ్చు. ఒకవేళ రిజర్వేషన్ కాదనుకోండి, నార్మల్గా కూర్చోవాలంటే ఈ సెంటెన్స్ యూస్ చేయొచ్చు అన్నట్టు. Can I sit here? నేను ఇక్కడ కూర్చోవచ్చా? Okay. Next, excuse me, can you move a bit? అంటే క్షమించండి అంటే ఎవరినైనా అడగడానికి ఎక్స్క్యూజ్ మీ అని యూజ్ చేయాలి. కాస్త పక్కకు జరగగలరా అని అడగడానికి సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. మనం కూర్చోవడానికి కాస్త ప్లేస్ కావాలనుకోండి, తక్కువగా ఉంది, సో జరగమని చెప్పడానికి ఈ సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఎలా చెప్పొచ్చు? Excuse me, can you move a bit అంటే కొంచెం పక్కకు జరుగుతారా అనే మీనింగ్ వస్తుంది. ఓకేనా? మన ట్రైన్లో బెర్త్ నెంబర్ దొరకలేదనుకోండి మనకు, అలాంటప్పుడు ఎలా అడగచ్చు? Where is my berth number, నా బెర్త్ నెంబర్ ఎక్కడ ఉంది అని అడగడానికి సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఎలా? Where is my berth number, నా బెర్త్ నెంబర్ ఎక్కడ ఉంది అంటే మనం రిజర్వేషన్ చేసుకున్న నెంబర్ ఉంటుంది కదా, అది దొరకకపోతే ఇలాంటి సెంటెన్స్ యూజ్ చేయొచ్చు, మనం అడగవచ్చు ఇంగ్లీష్లో. Okay, next one, can you please lower the window అంటే ఈ సెంటెన్స్ మీనింగ్ ఏంటంటే మనకు విండో నుండి వచ్చే చల్లని గాలి మనకు పడదనుకోండి, పక్క వాళ్ళ విండో మూసివేయని చెప్పడానికి ఈ సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. Okay, can you please lower the window, దయచేసి కిటికీ కిందకు దించగలరా. మనం ఆల్రెడీ క్లోజ్ చేసుకున్నాం, పక్క వాళ్ళది క్లోజ్ చేసి మనం చెప్పడానికి ఈ సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఓకేనా? ఎలా? Can you please lower the window అంటే దయచేసి కిటికీ దించగలరా. Okay, next, can I get a bottle of water, ఒక నీళ్ళ బాటిల్ దొరుకుతుందా అంటే అక్కడ ట్రైన్లో బాటిల్ దొరుకుతుందా అని పక్క వాళ్ళని అడగడానికి సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. Can I get a bottle of water, ఒక వాటర్ బాటిల్ దొరుకుతుందా ఇక్కడ. Okay, next, when will we reach Vijayawada, ఒకవేళ మనం విజయవాడ వెళ్ళాలనుకుంటున్నాం కావచ్చు ఆ ట్రైన్లో, సో లేదా ఎక్కడికైనా వెళ్తున్నాము, అది ఎప్పుడు రీచ్ అవుతామని అడగడానికి సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఎలా? When will we reach Vijayawada, మనం విజయవాడ ఎప్పుడు చేరుకుంటాం అని అడగడానికి ఈ సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఓకే, లేదా when will we reach Hyderabad, మనం ఎప్పుడు హైదరాబాద్ చేరుకుంటాం అని అడగవచ్చు. Okay, next, the journey was very comfortable అన జర్నీలో చాలా కంఫర్టబుల్గా ఉందనుకోండి, అలాంటప్పుడు ఈ సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఎలా? ప్రయాణం చాలా సౌకర్యంగా ఉంది అనే మీనింగ్ వస్తుంది. ఎలా చెప్పచ్చు? మనం పక్క వాళ్ళతో డిస్కషన్ చేస్తూ ఉంటాం కదా, నార్మల్గా మాట్లాడేటప్పుడు ఇలా చెప్తూ ఉంటారు కదా, సో అలాంటప్పుడు ఈ సెంటెన్స్లో చెప్పచ్చు, the journey was very comfortable, ప్రయాణం చాలా సౌకర్యంగా ఉంది అనే మీనింగ్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం ట్రైన్ జర్నీలో ఎలాంటి సెంటెన్సెస్ యూజ్ చేయొచ్చో చూసాం. సో ఇప్పుడు ఎయిర్పోర్ట్లో ఎలాంటి సెంటెన్సెస్ యూజ్ చేయొచ్చో చూద్దాం. ఓకేనా? ఎట్ the airport అంటే ఫ్లైట్ జర్నీలో sentences. Okay, at the check in the counter, counter వద్ద ఎలాంటి సెంటెన్సెస్ యూజ్ చేయొచ్చు. Okay, first one, I have a flight to Bengaluru, నాకు బెంగళూరుకి ఫ్లైట్ ఉంది అని చెప్పడానికి సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఎలా చెప్పొచ్చు? I have a flight to Bengaluru లేదా హైదరాబాద్. ఓకే, అలా చెప్పొచ్చు. Next one, where is the check in counter అంటే చెక్ ఇన్ కౌంటర్ ఎక్కడ ఉంది అనే మీనింగ్ వస్తుంది. ఎయిర్పోర్ట్లో చెక్ ఇన్ కౌంటర్ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఎలా? Where is the check in counter. Okay, next, Here is my ticket and ID proof. ఇది నా ticket and ID proof. Check in counter వద్ద మనకి ఇవన్నీ చూపిస్తాం కదా, సో ఇలా చూపించడానికి ఇలాంటి సెంటెన్సెస్ యూజ్ చేయొచ్చు. Here is my ticket and ID proof. ఇది నా టికెట్ అండ్ ఐడి ప్రూఫ్ అని చూపించడానికి సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. Okay, next, can I have a window seat please? దయచేసి విండో సీట్ ఇవ్వగలరా అంటే విండో సీట్ కావాలి అని అడగడానికి సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఎలా? Can I have a window seat please? Window seat ఇవ్వగలరా? Okay, next, how many bags am I allowed to carry? అంటే నేను ఎంత లగేజ్ తీసుకెళ్ళవచ్చు? ఎయిర్పోర్ట్ అనే ఫ్లైట్లో ఇంత లగేజ్ అనేది లిమిట్ ఉంటుంది కదా, సో అలాంటి సిచ్యువేషన్లో ఈ సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఎలా? How many bags am I allowed to carry అంటే నేను ఎంత లగేజ్ తీసుకెళ్ళవచ్చు ఫ్లైట్లోకి అనే meaning. Okay, next, is there any extra charge for this bag? ఈ బ్యాగ్కి అదనపు ఛార్జ్ ఉందా? మనం ఎక్స్ట్రా బ్యాగ్ వేసుకున్నాం అనుకోండి, అలాంటప్పుడు ఈ సెంటెన్స్ యూజ్ చేయొచ్చు, ఏమైనా ఎక్స్ట్రా ఛార్జ్ ఉందా అని అడగడానికి. ఎలా అడగచ్చు? Is there any extra charge for this bag? ఈ బ్యాగ్కి అదనపు ఛార్జ్ ఉందా అనే మీనింగ్ వస్తుంది. ఓకేనా? Next, can I get my boarding pass please? దయచేసి నా బోర్డింగ్ పాస్ ఇవ్వగలరా? ఓకే, చెక్ ఇన్ కౌంటర్ వద్ద చెకింగ్ అయిపోయింది, తర్వాత మన బోర్డింగ్ పాస్ ఇవ్వమని అడగడానికి సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఎలా? Can I get my boarding pass please? దయచేసి నా బోర్డింగ్ పాస్ ఇవ్వగలరా? ఓకేనా? నెక్స్ట్, సెక్యూరిటీ చెక్ దగ్గర ఎలాంటి సెంటెన్సెస్ యూజ్ చేయొచ్చో చూద్దాం. Okay, first one, should I remove my laptop? అంటే నా ల్యాప్టాప్ తీసేయాలా? సెక్యూరిటీ వద్ద ల్యాప్టాప్ ఉందనుకోండి మన దగ్గర, సో ల్యాప్టాప్ తీసేయమనాలా తీసేయాలా అని అడగడానికి సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఎలా? Should I remove my laptop? నా ల్యాప్టాప్ కూడా తీసేయాలా అనే మీనింగ్ వస్తుంది. Okay, do I need to take off my shoes? Shoes తీసేయాలా? చెకింగ్ దగ్గర షూస్ కూడా తీసేయాలా అని అడగడానికి ఈ సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఎలా? Do I need to take off my shoes? Shoes తీసేయాలా? Okay, next, where should I put my mobile? నా మొబైల్ ఎక్కడ పెట్టాలి? చెక్కింగ్ చేసేటప్పుడు నా మొబైల్ ఎక్కడ పెట్టాలి అంటే దగ్గరే ఉండొచ్చునా లేదంటే ఎక్కడ పెట్టాలి అని అడగడానికి ఈ సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఎలా? Where should I put my mobile? నా మొబైల్ ఎక్కడ పెట్టాలి? Okay, next, can I take this water bottle? ఈ నీళ్ళ బాటిల్ తీసుకెళ్ళొచ్చా అంటే చెక్కింగ్ దగ్గర అడగడానికి ఈ సెంటెన్స్. ఓకే, వాటర్ బాటిల్ తీసుకెళ్ళొచ్చా అని అడగడానికి can I take this water bottle? ఈ నీళ్ళ బాటిల్ తీసుకెళ్ళొచ్చా అని అడగచ్చు. Okay, next, boarding gate and inside flight. ఫ్లైట్లో ఎలాంటి సెంటెన్సెస్ యూజ్ చేయొచ్చో చూద్దాం. Okay, first one, where is gate number 12? అంటే గేట్ నెంబర్ 12 ఎక్కడ ఉంది అసలు అంటే నెంబర్ 12 దగ్గర మన ఫ్లైట్ అనేది వస్తుంది అన్నట్టు. అందుకే నెంబర్ 12 ఎక్కడ ఉంది అని అడగడానికి సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. Okay, where is gate number 12? Gate number 12 ఎక్కడ ఉంది అనే meaning. Okay, Is the boarding started? Boarding ప్రారంభమైందా అంటే మనం వాళ్ళని అడుగుతున్నాం. ఎవరినైనా మనకు తెలియదు అనుకోండి, వాళ్ళని అడగడానికి ఈ సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఎలా? Is the boarding started? Okay. Next, can I board now? ఇప్పుడు నేను ఎక్కచ్చా అంటే నేను ఎక్కాలా అని అడగడానికి సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. Okay. Next, excuse me, this is my seat. ఇది నా సీట్ అంటే మన సీట్లు ఎవరైనా కూర్చున్నారనుకోండి, ఈ సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఎలా అడగచ్చు? Excuse me, this is my seat. క్షమించండి, ఇది నా seat. Okay. Next one, can you help me put this bag in the cabin? అంటే మనకు బ్యాగ్ మనం క్యాబిన్లో పెట్టడానికి మనకి ఇబ్బంది అవుతుంది అనుకోండి, ఎవరైనా హెల్ప్ కావాలని అడగడానికి సెంటెన్స్లో చెప్పొచ్చు. ఎలా? Can you help me put this bag in the cabin? ఈ బ్యాగ్ క్యాబిన్లో పెట్టడానికి సహాయం చేస్తారా అనే మీనింగ్ వస్తుంది. ఓకేనా? Next one, how long will the flight take? అంటే ఫ్లైట్కి ఎంత సమయం పడుతుంది, అంటే ఎగరడానికి ఎంత సమయం పడుతుంది అని అడగడానికి ఈ సెంటెన్స్ యూస్ చేయొచ్చు. మనకు తెలియదు అనుకోండి, పక్క వాళ్ళని అడగాలనుకుంటున్నాం, లేదా ఆ ఫ్లైట్లో ఉంటారు కదా వాళ్ళని అడగడానికి సెంటెన్స్లో అడగచ్చు. How long will the flight take? ఫ్లైట్కి ఎంత సమయం పడుతుంది. ఓకే. నెక్స్ట్, నాకు వాటర్ కావాలనుకోండి, అలా అడగడానికి వాటర్ కావాలి అని అడగడానికి ఈ సెంటెన్స్లో అడగచ్చు. ఎలా? Can I get some water please? దయచేసి కొన్ని నీళ్ళు ఇవ్వగలరా? అందులో ఫ్లైట్లో ఉంటారు కదా, వాళ్ళని ఇలా అడగచ్చు అన్నట్టు. ఎలా? Can I get some water please? దయచేసి కొన్ని నీళ్ళు ఇవ్వగలరా? Okay. Next, when will we land? మనం ఎప్పుడు ల్యాండ్ అవుతాము అని అడగడానికి సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. Okay. When will we land అంటే మనం ఎప్పుడు ల్యాండ్ అవుతాము. Okay. Next, thank you for the service. మీ సేవకు ధన్యవాదాలు. అంటే మనకు ఫ్లైట్లో మనకు సర్వీస్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఈ సెంటెన్స్ చెప్పచ్చు. Thank you అని చెప్పడానికి ఈ సెంటెన్స్లో చెప్పచ్చు. ఎలా? Thank you for the service, మీ సేవకు ధన్యవాదాలు అనే మీనింగ్ వస్తుంది. ఓకేనా? నెక్స్ట్, నార్మల్గా మనం ట్రైన్ జర్నీ అండ్ ఫ్లైట్ జర్నీలో ఎలాంటి సెంటెన్సెస్ యూజ్ చేయొచ్చో చూసాం కదా. ఇప్పుడు కొన్ని ట్రావెలింగ్లో కొన్ని ఫ్రేజెస్ చూద్దాం. ఓకేనా? First one, I'm new here, can you please guide me? అంటే నేను ఇక్కడ కొత్త వాడిని, దయచేసి నన్ను గైడ్ చేయగలరా? మనం ఎక్కడికైనా కొత్త ప్లేస్కి వెళ్ళామనుకోండి, అక్కడ ఎవరినైనా గైడ్ చేయమని చెప్పడానికి గైడ్ ఉంటారు కదా, వాళ్ళని అడగడానికి సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఎలా? I'm new here, can you please guide me? నేను ఇక్కడ కొత్త వాడిని, దయచేసి నన్ను గైడ్ చేయగలరా అనే మీనింగ్ వస్తుంది. ఓకేనా? Next, how far is the railway station from here? అంటే ఇక్కడ నుండి Railway Station ఎంత దూరం ఉంది? మనం ఏదైనా ఒక ప్లేస్లో దిగాం, మనం స్టేషన్కి వెళ్ళాలి, సో ఆ స్టేషన్కి ఎంత దూరం ఉంది అని అడగడానికి సెంటెన్స్లో అడగచ్చు. ఓకేనా? ఎలా? How far is the railway station from here? ఇక్కడ నుండి Railway Station ఎంత దూరం ఉంది అనే మీనింగ్ వస్తుంది. Okay. Next one, can I get a taxi here? ఇక్కడ ట్యాక్సీ దొరుకుతుందా? అంటే రైల్వే స్టేషన్కి అనుకోండి, అక్కడికి వెళ్ళడానికి ఇక్కడ ఏమైనా ట్యాక్సీ దొరుకుతుందా మనం ప్రజెంట్ ఉన్న దగ్గర అని అడగడానికి Can I get a taxi here? ఇక్కడ ట్యాక్సీ దొరుకుతుందా అనే మీనింగ్ వస్తుంది. ఓకేనా? Next, I'm getting late for my train అంటే నాకు ట్రైన్కి ఆలస్యం అవుతుంది. అంటే ట్యాక్సీ వాడిని తొందరగా వెళ్ళమని చెప్పడానికి, మనకు ట్రైన్కి ఆలస్యం అవుతుందని చెప్పడానికి సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఎలా? I'm getting late for my train, నాకు ట్రైన్కి ఆలస్యం అవుతుంది అనే మీనింగ్ వస్తుంది. Okay. Could you please hurry up అంటే దయచేసి కాస్త వేగంగా వెళ్ళండి. అంటే మనకు ట్రైన్కి ఆలస్యం అవుతుంది, వేగంగా వెళ్ళమని చెప్పడానికి ఈ సెంటెన్స్ చెప్పొచ్చు. ఎలా? Could you please hurry up, దయచేసి కాస్త వేగంగా వెళ్ళండి, వేగం పెంచండి అని చెప్పడానికి సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. Next one, have a safe journey అంటే మీ ప్రయాణం సురక్షితంగా ఉండాలి అని చెప్పడానికి సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఇప్పటివరకు చూసారు కదా, ఈ సెంటెన్సెస్ ప్రాక్టీస్ చేస్తే ట్రావెలింగ్లో ఇంగ్లీష్ మాట్లాడడం ఈజీ అవుతుంది. ట్రైన్ జర్నీలో, ఎయిర్పోర్ట్లో ఎలాంటి సెంటెన్సెస్ యూజ్ చేయొచ్చో చూసాం కదా, కాన్ఫిడెంట్గా మాట్లాడవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.